భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై తిరగబడదామని సిపిఎం ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ పిలుపునిచ్చారు. బుధవారం రుద్రూర్ మండల కేంద్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట దినోత్సవం నిర్వహించి అమరవీరులకు కొవ్వొత్తుల ప్రదర్శనతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నన్నేసాబ్ మాట్లాడుతూ, ఆనాటి నిజాం నవాబ్ ప్రభుత్వం ప్రజలపై శిస్తుల పేరుతో దోపిడీ చేస్తే, ఈనాటి నరేంద్ర మోదీ ప్రభుత్వం జీఎస్టీ పేరుతో ప్రజలపై పన్నుల భారం మోపుతుందని, నవాబుకు నరేంద్ర మోదీకి మధ్య తేడా ఏమీ లేదని ఆయన మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం పద్ధతి మార్చుకోకపోతే ఆనాటి దొరలకు, భూస్వాములకు, దేశ్ముఖ్లకు, పటేల్ పట్వారీలకు పట్టిన గతే నరేంద్ర మోదీ ప్రభుత్వానికి పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రుద్రూర్ మండల కార్యదర్శి నెల్లూరి లక్ష్మణ్, నాయకులు నర్సింలు, ఇస్మాయిల్, సాయవ్వ, లక్ష్మి, రవికాంత్, సావిత్రి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారికి, జోహార్ షోయబుల్లా ఖాన్ గారికి, జోహార్ షేక్ బందగి గారికి. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
ఓకేనా?
నిజాం నవాబు తెలిసి ఉండొచ్చు. నిజాం నవాబు నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం మనలాంటి బక్క మనుషులు తుపాకులు బట్టి దొరల మీద, భూస్వాముల మీద, పటేల్ పట్వార్ల మీద, దేశ్ముఖుల మీద పోరాటం చేసినటువంటి రోజు. ఆ పోరాటంలో 4000 మంది కమ్యూనిస్టులు చనిపోయారు. 4000 మంది పోరాటం చేసినందుకు ఆనాటి నిజాం నిరంకుశ పాలన, ఆనాటి దొరలు, భూస్వాములు పేదల మీద దాడి చేసి మా మీదకే మీరు ప్రశ్నిస్తారా, మమ్మల్ని ఎదిరిస్తారా అని చెప్పి మనలాంటి బక్క చిక్కిన మనుషులందరినీ కూడా చంపేసినటువంటి రోజు. దాన్ని స్మరించుకుంటూ అమర వీరులకు నివాళులు అర్పించాలని మనం పెట్టుకున్నాం. మనం అందరూ కూడా చాలా సందర్భాలు పాటలు కూడా పాడుకున్నాం. బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడుకు నైజాము సర్కారోడా, నువ్వు గోరి కడతాం కొడుకు నైజాం సర్కారోడా పాటలు పాడి.